Taste Daily. Taste the Daily.
Alanati Ramachandra సినిమా?
ఎలా ఉంది
చాలా బాగుంది, చూడొచ్చు. ఒక హైలైట్ సీన్స్ అంటే మూవీలో మొత్తం సస్పెన్స్లో ఉంది మొత్తం. అంటే తను నిజాయితీ చెప్పి ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు చెప్పలేకపోతాడు, ఏదైనా అబద్ధంతో దగ్గర అయినప్పుడు చాలా బాధపడతాడు. ఆ మూవీలో ఏదైనా మనం ఇది చేస్తున్నా అంటే తన కోసం ఓడిపోతున్నాడు. నేను ఇది చేయాలి అనుకున్నప్పుడు ఓడిపోతుంటాడు, ఆమెను గెలిపిస్తూ తను ఓడిపోతుంటాడు.
బీజిఎం బాగుందా?
ఆ?
బీజిఎం బాగుందా?
బాగుంది.
హీరో రోల్ ఇంకెవరికైనా సెట్ అవుతుంది అనుకుంటున్నారా?
లేదు లేదు, ఆయనకే సెట్ అవుతుంది.
ఈయనకే సెట్ అవుతుందా?
సూపర్ సూపర్.
హీరోయిన్ గురించి?
హీరోయిన్ కూడా పర్లేదు.
సాంగ్స్ ఏమైనా ఉన్నాయి మూవీలో?
సాంగ్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఆ సాంగ్స్ కూడా మంచి లవ్ మెలోడీ సాంగ్స్ ఉన్నాయి, బాగుంది.
మెలోడీ సాంగ్స్ బాగున్నాయి.
బాగున్నాయి.
బీజిఎం కానీ అన్ని.
మంచి super hit song.
Super hit.
Brahmaji role గురించి?
బ్రహ్మాజీ రోల్ అంటే చిన్నప్పుడు తండ్రి పాత్ర, తండ్రి ఎలా ఉంటాడు, తన ఒక హీరో కూడా తన తండ్రికి ఎలా ఉంటాడో హీరో కూడా ఆ విధంగా చేస్తాడు. అమ్మాయికి తండ్రి తెచ్చిచ్చినట్టు తను తెచ్చిస్తా కానీ చెప్పాడు అనమాట. అంటే తండ్రిలా చేస్తాను కానీ చెప్పుకోలేడు.
చాలా మంది
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
లేదు, అది లాగానే లేదు, అలా ఏం లేదు.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్
super. First half బాగుంది, సెకండ్ హాఫ్ హైలైట్ ఉంది. సినిమా చాలా బాగుంది, చూడొచ్చు. 100% ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా బాగుంది, ఎంజాయ్ చేయొచ్చు.
రన్ టైం వెళ్తుందా? రన్ టైం వెళ్తుందా?
అర్థం టూ టైమ్స్ నాకు ఇంకోసారి చూడాలని ఉంది.
ఓన్లీ వన్ టైం వాచా? Two times ఈ సినిమాలో చూడొచ్చా లేకపోతే ఇంకా వేరే వాళ్ళు చూడొచ్చా?
లేదు, ఈ సినిమా చూడాలి.
ఈ సినిమాలో చూడొచ్చా?
మూవీ చాలా బాగుందండి, మంచి ప్రేమ కథ చిత్రం, చాలా బాగుంది.
Musically and hero heroine chemistry చాలా బాగుందండి. హీరో హీరోయిన్ కెమిస్ట్రీ చాలా బాగుంది.
alanati ramachandrudu
చాలా చాలా alanati ramachandrudu సూపర్. చాలా ఫ్యూచర్ ఉంది, అందరికీ ఫ్యూచర్ బాగా
అందరికి ఫ్యూచర్. హీరో పక్కన అబ్బాయి కూడా చాలా బాగా చేశాడు. సాంగ్స్ చాలా బాగున్నాయి. అదే చెప్పింది మీకు, రిలీజ్ చాలా బాగా అర్థమవుతున్నాయని. అదే చాలా బాగుందండి, మ్యూజిక్ బాగుంది.
అండ్ it's comedy music అయితే నెక్స్ట్ లెవెల్ it. Like ప్రతి song I did not expect, like normal movie అనుకునే వచ్చాము, బట్ ఎక్స్పెక్టేషన్స్ కన్నా బెటర్గానే ఉంది. డెఫినెట్గా it's good.
అసలు హీరో హీరోయిన్స్ ఫస్ట్ మూవీ లాగా చేయలేదు.
అంటే మనం ఇప్పుడు ఓన్లీ మన న్యూ లైక్ హీరో హీరోయిన్ అది పక్కన పెట్టేసి చూస్తే, how we are encouraging Tamil, Malayalam movies, మనకి వాళ్ళు ఎవరో తెలియదు, ఎంకరేజ్ చేస్తున్నాం కదా, స్టోరీ డైరెక్షన్ ఇవన్నీ బాగుంటాయి. ఇది కూడా అలాగే బాగుంది, చాలా బాగుంది.
మ్యూజిక్ ఎలా అనిపించింది?
That's next level very. అసలు ఫస్ట్ టైం డైరెక్టర్ అంట, నాకు కూడా తెలీదు, బట్ చాలా బాగా చేశారు.
హీరో హీరోయిన్ బాండింగ్ ఎలా ఉంది?
That was very న్యాచురల్గా ఉంది. లైక్ ఒక నిజంగా ఒక ఇంట్రోవర్ట్ చేస్తే ఎలా ఉంటుంది అలాగే ఉంది.
సింగిల్స్ కనెక్ట్ అవుతుంది మూవీ?
డెఫినెట్గా.
డెఫినెట్గా కనెక్ట్ అవుతుంది.
Okay, thank you ma'am, thank you
Thank you.
చిన్న పిల్లలతో కూర్చొని సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
family entertainer అంటారు.
ఫ్యామిలీ.
Family అంటే నేను కనెక్ట్ అయ్యాను. సో డెఫినెట్గా మన ఏజ్ వాళ్ళకైతే డెఫినెట్గా కనెక్ట్ అవుతుంది. Thank you.
Thank you
Thank
Alanati Ramachandrudu first show చూసామండి, చాలా బాగుంది. హీరో హీరోయిన్స్ ఇద్దరు కొత్త వాళ్ళే కానీ చాలా బాగా చేశారనమాట. కామెడీ బాగుంది, మ్యూజిక్ బాగుంది. సినిమా లాస్ట్ వరకు కూడా ఏం జరుగుతుంది, లాస్ట్ మనకి ఎండింగ్ ఎలా ఇస్తాడో అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత థియేటర్కి వచ్చి చూసే మూవీ అనమాట. చాలా బాగుందండి, మాకైతే చాలా నచ్చింది. ఆ సాంగ్స్ కూడా ఇప్పుడు లిరిక్స్ ఏంటి అనేది అర్థం కావట్లేదు ఈ మధ్య కాలంలో, అవి చాలా క్లియర్గా మ్యూజిక్ డైరెక్టర్ మనకు అందించారు. చాలా బాగుందండి.
ఓవరాల్గా సినిమాకి ఎంత ఇస్తారు madam rating?
నేను నిజమైన ప్రేమను ఇష్టపడే వాళ్ళు ఎవరైనా 100 మార్క్స్ వేస్తారు.
Thank you ma'am, thank you so much.
Okay.
Movie అయితే చాలా బాగుంది. మంచిగా అయితే కనెక్ట్ అయ్యాను. మంచి ట్విస్ట్ ఉంది, ఎమోషన్ ఉంది, ఫాదర్ ఎమోషన్ ఉంది అండ్ లవ్‌లో కూడా మంచి ఎమోషన్ అయితే ఉంది. సో, ఆ సస్పెన్స్ అనేది చూసే వరకు ఆ థ్రిల్లింగ్ అనేది చాలా బావుంటుంది. నాకైతే చాలా నచ్చింది.
ఇప్పుడున్న ప్రెసెంట్ జనరేషన్కి కనెక్ట్ అవుతుందా ఈ మూవీ?
ఖచ్చితంగా.
ల్యాగ్ ఏమన్నా అనిపించిందా మూవీలో?
లాగ్ ఏం అనిపించలేదు. బట్ కనెక్ట్ అయ్యాను. ఎమోషనల్‌గా కూడా కనెక్ట్ అయ్యాము. సో, సాంగ్స్ అయితే అసలు చెప్పక్కర్లా, చాలా నచ్చాయి.
సాంగ్స్ ఎలా అనిపించింది?
అండ్ ఎమోషన్‌కి సంబంధించి ఒకటుంది. హ్యాపీ మూమెంట్‌కి ఒకటుంది. చాలా బాగున్నాయి సాంగ్స్ కూడా.
హీరో హీరోయిన్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
మేబీ వంశీ గారు ఫస్ట్ మూవీ అనుకుంటా ఇది. బట్ యాక్టింగ్ అయితే ఇద్దరు ఇచ్చి పాడేశారు అసల.
ఓవరాల్గా మూవీకి ఎంత ఇస్తారు madam rating?
నేనైతే 10, 5 out of 4 ఇస్తా.
5 Okay, thank you ma'am, thank you ma'am, thank you so much.
4, 4.5.
Madam movie
చాలా బాగుంది.
ఓవరాల్ సాంగ్స్ ఎలా అనిపించినాయి?
Songs musical hit actually. Movie daddy ఎమోషన్కి connected ఉంది. Family related movie, epic love story, must watch.
Hero heroine ఎలా యాక్ట్ చేశారు?
ఫస్ట్ వాళ్ళిద్దరిది first movie. So but acting చాలా బాగుంది.
సాంగ్స్ ఎలా అనిపించినాయి?
సాంగ్స్ చాలా కనెక్టెడ్గా ఉండే.
స్టోరీ ఎలా అనిపించింది?
స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉంది స్టోరీ.
రెగ్యులర్ అనిపించిందా, రొటీన్
ఈ జనరేషన్లో ఇలాంటి టైప్ స్టోరీస్ చాలా తక్కువ ఉన్నాయి. So must watch.
ఈ జనరేషన్ కనెక్ట్ అయిందంటారా మూవీ?
చాలా కనెక్ట్ అయింది.
సో 5కి ఎంత ఇస్తారు madam rating?
4.8.
Okay, thank you sir.
Alanati Ramachandrudu.
Okay,
So movie చాలా బాగుంది అండ్ డైరెక్షన్ అయితే అదిరిపోయింది. So we loved it. Romance, action అన్నీ ఉన్నాయి మూవీలో అండ్ హీరో హీరోయిన్ కూడా చాలా బాగా చేశారు. And please do come and watch Alanati Ramachandrudu.
songs ఎలా ఉన్నాయి Madam?
Songs అయితే చాలా, శశాంక్ అయితే చాలా బాగా మ్యూజిక్ ఇచ్చాడు మూవీకి. గూస్ బంప్స్ వస్తుంది అనమాట క్లైమాక్స్ వరకు. So please do come and watch Alanati Ramachandrudu.
Father daughter relation bonding ఎలా ఉందండి?
యాక్చువల్లీ చాలా కనెక్ట్ అవుతారు అనమాట. ఫాదర్ డాటర్ ఎమోషన్స్ ఎలా చూపించారు from start, from childhood to end. So చాలా బాగుంది. Thank you.
ఆ బాండింగ్ ఫాదర్ డాటర్ బాండింగ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. చాలా న్యాచురల్గా తీశారు. అన్నీ బాగున్నాయి. మ్యూజిక్ బాగుంది, డైరెక్షన్ బాగుంది. ఎక్కడ ఇట్లా కొత్త యాక్టింగ్ లాగా ఏం అనిపించలేదు. హీరోయిన్ని చాలా బాగా చూపించారు. అంటే ఈ మధ్యలో ఎవరు అట్లా చూపించలేదు ఒక హీరోయిన్ యాక్టర్స్ని కానీ. అండ్ హీరో కూడా ఫస్ట్ టైం లాగా ఏం అనిపించలేదు, చాలా సటిల్గా బాగుంది. అంటే ఫస్ట్ టైం అంటే కొంచెం ఇట్లా ఎలివేషన్స్ అది ఇది అంటారు కదా, తన క్యారెక్టరైజేషన్కి తను 100% జస్టిస్ చేశారు.
సో వన్ సైడ్ లవ్ వాళ్ళకి కనెక్ట్ అవుతుంది ఆ సినిమా?
యా, 100% కనెక్ట్ అవుతుంది.
సో ఓవరాల్గా మూవీకి అసలు ఎలా అనిపించింది? అంటే సాంగ్స్ కానీ, కామెడీ కానీ, కామెడీ టైమింగ్?
కామెడీ టైమింగ్ చాలా బాగుంది. అంటే లైక్ ఫస్ట్ హాఫ్లో చాలా ఎంజాయ్ చేశారు. లైక్ ఫస్ట్ హాఫ్ కాగానే they gave an applause, so that says it all right.
So lag ఏమన్నా అనిపించింది మూవీ?
లాగ్ ఏం లేదు, అస్సలు లేదు. అంటే అక్కడ ఎక్కడ కొంచెం సీన్స్ తీసేలా కూడా ఏం లేదు. It was like everything is like tailor stitched and everything was cute. చాలా బాగుంది. It was pure and everything. Thank you so much.
ఎలా ఉందండి movie Alanati Ramachandrudu?
Alanati Ramachandrudu is the fun packed movie అని చెప్పొచ్చు. ఒక కొత్త లవ్ స్టోరీ అని చెప్పను కానీ లైక్ alanati ramachandrudu అనే ఒక ఆ టైటిల్కి తగ్గట్టు ఉంటుంది మూవీ. ఫ్యామిలీ మొత్తం వచ్చి చూడొచ్చు. It's a hit, Pakka hit. Direction, cinematography, మీకు మ్యూజిక్ మాకు తెలిసి మీ థియేటర్ నుంచి బయటకు వచ్చినా కానీ మ్యూజిక్ వినిపిస్తూ ఉంటుంది. ఆ లవ్ స్టోరీ ఫీల్ అవుతూ ఉంటారు మీరు. ఆ డైరెక్షన్ ఎలా అంటే ప్రతి ఒక్కటి మీకు ఇలా కంటికి ఇట్లా చూపించాడు. That fun packed movie.
So hero heroine ఎలా యాక్ట్ చేశారు?
Highlights అంటే డైరెక్షన్, సినిమాటోగ్రఫీ, మ్యూజిక్, ఎవ్రీథింగ్. ఒక్క హైలైట్ అని చెప్పలేను. Everything is good, everything is fine.
నచ్చిన సీన్ ఏంటి?
నాకు మూవీలో బాగా నచ్చిన సీన్ అంటే అన్నీ బాగున్నాయి, ఒకటి చెప్పాలని లేదు అసలు. బేసిక్గా ఎవ్రీథింగ్ is good యాక్చువల్గా. ఒకటి
కదా, ఎలా అనిపించింది? అంటే కనెక్ట్ అవుతారు జనాలు?
పక్కా కనెక్ట్ అవుతారు. అందుకే చెప్పాను నేను, మీరు మొత్తం చూస్తే కానీ తెలుస్తుంది మూవీ. మూవీ లైక్ చూడండి ప్లీజ్. It's a కొత్త మూవీ అని కాకుండా ఒక ఎక్స్పీరియన్స్డ్ మూవీ లాగా.
Taste Daily. Taste the Daily.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.